ఇంట్లో పెద్దవాళ్ళు మనతో చెప్తూ ఉంటారు, ఏం తగిలినా పర్వాలేదు, కళ్ళ దృష్టి మాత్రం పడకూడదు అంటారు కదా. ఇప్పుడు అర్థమై ఉంటుంది నేను దేని గురించి చెప్పబోతున్నానో. కళ్ళ దృష్టి. కళ్ళ దృష్టి అంటే ఏంటి? కొత్తదా ఏమి కాదే. ఈ కళ్ళ దృష్టి ఎలాంటి కోటీశ్వరుడైనా పేదవాణ్ణి చేసేస్తుంది. ఉదాహరణకి ఎంతో గొప్పగా ఎదిగిన వాణ్ణి చూసి నీకేంటి బాబు, నువ్వు పెద్ద కోటీశ్వరుడివి అన్నా కూడా అది కూడా ఒక రకంగా కళ్ళదృష్టే.
ఈ రోజు కళ్ల దృష్టి వల్ల బాగా జరుగుతున్న వ్యాపారం హఠాత్తుగా నష్టం ఏర్పడచ్చు. అనవసరంగా మందుల ఖర్చు ఏర్పడచ్చు. అనుకున్న పనుల్లో ఆటంకం ఏర్పడచ్చు. ఇలా ఎన్నో సమస్యలు ఎదురవచ్చు. ఇలా అన్ని సమస్యలకు పరిష్కారమే ఈ కళ్ల దృష్టి కవచం.
ఈ కళ్ళ దృష్టి ఇప్పుడొచ్చిందా? లేదు, పాతకాలం నుంచి మనందరం కూడా ఎదుర్కొంటున్నటువంటి పెద్ద సమస్య ఇది. అందుకే రాజులు యుద్ధానికి వెళ్లి వచ్చిన తర్వాత మహారాజుకి సేనలకి దిష్టి తీసేస్తారు. ఇప్పుడు అర్థమైంటుంది కదా ఆ కళ్ళ దృష్టి ఎంత భయంకరమైనదో. ఈ కళ్ళ దృష్టి ఆ కాలం నుంచే మనల్ని భయపెడుతూ ఉంది. ఇలాంటి పెద్ద సమస్యకి పరిష్కారం చూపించేదే ఈ కళ్ళ దృష్టి కవచం.
నా పేరు మాణికం. ఏడేళ్లుగా ఈ మెకానిక్ షెడ్ని నడుపుతున్నాను. నాకు రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు. కస్టమర్స్ బండిని ఇక్కడ వదులుతారు. ఎందుకంటే ఎంత లేట్ అయినా బండికి మాత్రం ఏ అవ్వదు అన్న నమ్మకం వాళ్ళకి. నా పని అలా ఉంటుంది. హఠాత్తుగా ఏమైందో తెలీదు, బిజినెస్ చాలా డల్ అయింది. రెగ్యులర్ కస్టమర్స్ కూడా రావడం ఆపేశారు. నా ఆరోగ్యం కూడా పాడయింది. ఒళ్ళంతా చాలా నొప్పి. అందువల్ల ఏ పని చేయలేకపోయాను. బాగా కష్టపడ్డాను. డబ్బులు లేవు, ఇంటికి డబ్బులు ఇవ్వలేకపోయాను, రెంట్ ఇవ్వలేకపోయాను, స్కూల్ ఫీజు కట్టలేకపోయాను. చాలా కష్టపడ్డానండి. ఏం చెయ్యాలో తోచలేదు. ఆ సమయంలోనే నా ఫ్రెండ్ని కలిశాను. ఆయనతో మొత్తం చెప్పాను. అప్పుడు ఆయన, బాధపడకు, ఇది కళ్ళ దృష్టి అన్నారు. వెంటనే కళ్ళ దృష్టి కవచం కొను అన్నారు. ఆయన చెప్పినట్టే నేను కళ్ళ దృష్టి కవచం కొన్నాను. ఆ కళ్ళ దృష్టి కవచంలో ఓ గరుడ రూపంతో ఉంగరం ఉంది, ఓ కళ్ళ దృష్టి డాలర్ ఉంది. ఆ ఉంగరాన్ని వేలుకు వేసుకున్నా, డాలర్ మెళ్ళో వేసుకున్నా. ఒక ముఖ్యమైన విషయం, గుర్రం యొక్క నాడ ఉంది, దాన్ని కొట్టులో పెట్టుకున్నా. ఈ కళ్ళ దృష్టి కవచం వచ్చినందువల్ల నా రెగ్యులర్ కస్టమర్స్ అందరూ తిరిగి వచ్చారు. ఇప్పుడు నా ఆరోగ్యం కూడా బాగుంది. రాత్రి పగలు వర్క్ చేస్తున్నాను. అంతేకాదండి, నా సంపాదన కూడా పెరిగింది. నా బిజినెస్ బాగా ఇంప్రూవ్ అయింది. ఇదంతా ఈ కళ్ళ దృష్టి కవచం వల్లే.